హాయ్ అండి, ఈరోజు మన టేస్టీ రెసిపీ చాలా సింపుల్గా కుక్కర్లో చేసుకునే చికెన్ పులావ్. ఎప్పుడైనా మనకి బిర్యానీ తినాలి అనిపించినప్పుడు చాలా తక్కువ టైంలో కుక్కర్లో చేసుకొని బిర్యానీని ఎంజాయ్ చేయొచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Welcome back to our channel Buchi Vanta and Vlogs. ఇప్పుడు నేను 2 కప్స్ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇవి శుభ్రంగా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ తీసుకున్నాం. ఒక హాఫ్ కిలో తీసుకున్నాను నేను. అందులో 1 టీ స్పూన్ కల్లుప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 స్పూన్స్ కారం. మీరు మీ స్పైసీకి తగినంత వేసుకోండి. 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, ధనియాల పొడి 2 స్పూన్స్, గరం మసాలా హాఫ్ టీ స్పూన్. అల్లం వెల్లుల్లి పేస్ట్ని అప్పటికప్పుడు దంచుకొని వేసుకోవడం వలన టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడే ఫ్రెష్గా దంచుకుంది. వీటన్నిటిని మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకుందాము. ఇలా మ్యారినేట్ చేయడం వలన ముక్కకి ఉప్పు కారం మంచిగా పడుతుంది. అంతేకాకుండా ముక్క కూడా సాఫ్ట్గా మెత్తగా ఉడుకుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కుక్కర్ పెట్టుకుందాం. కొంచెం వేడయ్యాక 1 టీ స్పూన్ నెయ్యి, కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక హోల్ బిర్యానీ స్పైసెస్ వేసుకోవాలి. అందులో కొంచెం బండపువ్వు వేయడం వల్ల బిర్యానీకి మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అవి కొంచెం వేగాక సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఒక 2 పచ్చిమిర్చిని వేసుకుందాం. పచ్చిమిర్చి లైట్గా వేగాయి కదా, ఇప్పుడు సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయను కూడా వేసుకుందాం. హాఫ్ కిలో చికెన్ కదా, నేను పెద్దది ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, చిన్నవైతే ఒక 2 తీసుకోండి. వీటిని ఒక్కసారి కలిసేలా బాగా కలుపుకుందాం. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయలను వేయించుకోవాలి. ఇందులో కొంచెం పుదీనాను కూడా వేసి వేయించుకుందాం. పుదీనా కొంచెం వేగిన తర్వాత ఒక చిన్న టమోటాని చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకుందాం. టమాటా కొంచెం మగ్గేంత వరకు వేయించుకోవాలి. టమాటా కొంచెం మగ్గింది కదా, ఇప్పుడు ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకుందాం.
ఇప్పుడు వీటిని కలిసేలా బాగా కలుపుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకుందాం. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం. మరలా మూత పెట్టి ఒక 50 to 60% ఉడికేంత వరకు చికెన్ ఉడికించుకుందాం. ఇలా మూత తీసి మధ్య మధ్యలో అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి, అడుగంటుకోకుండా ఉంటుంది. ఇలా ముక్క కొంచెం ఉడికాక ముందుగా నానబెట్టుకున్న మన బాస్మతి బియ్యాన్ని నీళ్ళతో సహా వేసుకుందాము. నేను 2 కప్పులు బాస్మతి రైస్ తీసుకున్నాను కదా, దానికి 4 కప్పుల నీళ్ళు పోస్తున్నాను. ఇందాక బియ్యంలో ఒక గ్లాస్ పోసాం కదా, ఇక్కడ ఒకటి. ఇవి పాత బియ్యం అండి, అందుకే నేను 1కి 2 నీళ్ళు తీసుకున్నాను. మీరు చూసుకొని ఒక హాఫ్ గ్లాస్ తగ్గించుకొని పోసుకోండి. ఉప్పు టేస్ట్ చేసుకోండి సరిపోయిందో లేదో. నాకు ఉప్పు సరిపోలేదు, అందుకే కొంచెం వేసుకుంటున్నాను. ఉప్పు వేసాం కదా, ఒక్కసారి కలుపుకుందాము. ఇలా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనాను కూడా వేసుకుందాము. ఇప్పుడు కొత్తిమీర పుదీనా కూడా వేసుకున్నాం కదా, ఒక్కసారి కలుపుకొని మూత పెట్టుకున్నాం కదా, మంటను మీడియంలో పెట్టుకుందాం. ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. 3 విజిల్స్ వచ్చాయి కదా, ఆవిరిపోయేంత వరకు వెయిట్ చేద్దాము. ఆవిరిపోయింది, చూద్దాం ఒక్కసారి మూత తీసి.
మన yummy and tasty chicken pulao ready అయిపోయింది.
రైస్ చూసారా పొడి పొడిలాడుతూ ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు టేస్ట్ చేద్దాం మన యమ్మీ అండ్ చికెన్ పులావ్ని. చూసారా పొడి పొడిలాడుతూ ఎంత చక్కగా వచ్చిందో. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి.
చాలా బాగుంది. ముక్క కూడా కరెక్ట్గా ఉడికింది, సాఫ్ట్గా మంచిగా. దీంట్లో కొంచెం ఉల్లిపాయను తీసుకొని రైస్కి మసాలా అంతా పట్టి తినేటప్పుడు ఆ ముక్కతోటి రైస్ చాలా బాగుంది. ఇప్పుడు కొంచెం ఉల్లిపాయ తీసుకొని కొంచెం నిమ్మరసం పిండుకొని, నిమ్మకాయ లేదండి అందుకే చూపించలేదు, కొంచెం ఉల్లిపాయ, కొంచెం నిమ్మరసం, అలాగే ఒక చిన్న పీసు తీసుకొని తింటే అదిరిపోయింది అంతే. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా వచ్చింది.